కన్యారాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి నుండి నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరము ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా విద్యా కలత్ర కారకుడైన గురుడు పదో ఇంటిన ఉన్నందువలన, శని బలీయంగా ఉన్నందువలన వారికి ఈ సంవత్సరము అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. అంతా కూడా శుభం జరిగే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో, ఉద్యోగ, విద్య, కళా సంఘాల్లో వీరికి మంచి విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలోని సౌఖ్యం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది, శుభకార్యములు జరుగుతాయి. ఈ కన్యారాశిలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ సంవత్సరము చక్కని ఫలితాన్ని సాధించి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. గత కొద్ది కాలంగా మీరు బాధపడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి రుణాలన్నీ కూడా విముక్తి చెంది మీరు చక్కగా సౌఖ్య జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరికీ కూడా బదిలీలు కలిగి వారికి ఇంక్రిమెంట్ పెరిగి చక్కని ఆర్థికంగా బలపడతారు. రాజకీయ నాయకులందరికీ ఈ సంవత్సరం మంచి కాలంగా చెప్పుకోవచ్చు. కష్టానికి తగ్గ ఫలితం వారికి లభిస్తుంది. ప్రజల్లో మంచి గౌరవం తగ్గుతుంది. అధిష్టాన వర్గంలోని మంచి మన్నత పొందుతారు. వారికి అంతా కూడా శుభం జరుగును. ఈ సంవత్సరము కళాకారులకి, కన్యారాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా అంతంత మాత్రానే ఫలితం లభిస్తుంది. వీరికి కొంత నిరాశ చెప్పుకోవచ్చు. విజయాలు లేక నూతన అవకాశాల కోసం వేచి చూస్తూ ఉంటారు, కానీ అవకాశాలు రావు. కానీ మీ దృఢ సంకల్పమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. తద్వారా కొంత ఫలితం మీరు సాధించవచ్చు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకి అనుకూలమైన కాలం, అంతా శుభం జరుగును. ఆశించినంత మేరకు లాభాలు పొందుతూ ఉంటారు. హోల్సేల్, రీటైల్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి ఈ సంవత్సరం శుభకాలంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకి గురుడి ప్రభావం చేత, గురుడి అనుగ్రహం వలన వారికి మంచి ఫలితాన్ని సాధిస్తారు. చక్కగా చదువుతారు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అన్ని ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి ఈ సంవత్సరం చక్కని శుభకాలంగా చెప్పుకోవచ్చు. క్రీడాకారుకు కూడా మంచి యోగదాయకంగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. అలాగే వ్యవసాయదారులు కనుక రైతులకు ఈ సంవత్సరము రెండు పంటలు ఫలిస్తాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి వారు విముక్తి పొంది చక్కగా పంటను పండిస్తూ అందరికీ కూడా శుభాన్ని కలిగిస్తారు. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలోని గౌరవం పొందుతారు, బయట కూడా గౌరవాన్ని పొందుతారు. అలాగే భార్యాభర్తల మధ్య సుఖజీవనం కలుగుతుంది. ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా ప్రమోషన్ కలిగి వారు ఉన్నత స్థానాన్ని పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీలు కానీ పురుషులు కానీ బాధలన్నీ కూడా పోయి సుఖజీవన సౌఖ్యం కలుగుతుంది. ఈ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా, రాహుకేతుల వలన కొంత నరదోషం ఉన్నందువలన వీరు రాహుకేతులు వీరిద్దరి మీ జాతకరీత్యా రాహుకేతులకు జపాలు జరిపించి రాహుకేతు పూజ చేయిస్తే కనుక నరదృష్టి తొలగుతుంది. అలాగే ఆ గ్రహానికి తగ్గట్టుగా దానము ఇవ్వాలి. వీటికి పురోహితులను సంప్రదించండి, వారు మీకంతా కూడా మార్గం చూపిస్తారు.